హాయ్ అండి, ఈ బ్లౌజ్ hands అయితే కొంచెం పొట్టిగా ఉన్నాయి. దీన్ని కొంచెం పొడవు చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారుగా ఫైవ్ అండ్ హాఫ్ ఉన్నాయి ఇవి. ఈ లేస్ అయితే టూ అండ్ హాఫ్ ఉంది. దీన్ని తీసేసి కొంచెం ముందుకు వేద్దాం అనుకుంటున్నాను. దాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దానికోసం సైడ్ జాయింట్స్ ఓపెన్ చేసేసి ఇలాగ లేస్ సపరేట్ చేసుకోవాలి. సేమ్ కలర్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలాగ లేస్ మొత్తం అటాచ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ రెండు బ్లౌజులకి ఇలాగే ట్రై చేశాను, రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా లేస్ అనే కాదు, శారీలోంచి క్లాత్ తీసుకొని కూడా ఇలాగే hands పొడవు చేసుకోవచ్చు. నేను అలాగే ఒకదానికి శారీలోంచి క్లాత్ తీసుకొని కట్ వర్క్ చేసుకున్నాను, అది కూడా చాలా బాగుంటుంది. అది ఎలా రెడీ చేసుకున్నానో షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడాలి అనుకున్న వాళ్ళు చూడండి. ఇలా చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే బ్లౌజ్ మరికొన్నాళ్ళు యూజ్ అవుతుంది. ఇలా కుట్టుకుంటే మనం hands పొడవు చేసుకున్నామని మనం చెప్తే కానీ జాయింట్ పడినట్టు ఎవరికీ తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం లేస్ కిందకి ఇలా మడిచేసుకోవాలి. ఇలా కనిపించకుండా పూర్తిగా లోపలికి మడిచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బ్లౌజ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లేస్ తీసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలాగా కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్కి మడిచేసి కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మడిచేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి హ్యాండ్కి. అలాగే మనం కుట్టుకున్న లేసుకు కూడా ఒక మార్క్ చేసుకోవాలి. రెండు సైడ్లు సమానంగా రావడం కోసం ఇలా మార్క్ చేసుకున్నాం మిడిల్లో. ఇప్పుడు ఆ మార్కింగ్ చేసుకున్న రెండు పీసులు ఒకే దగ్గర పెట్టుకొని మార్కింగ్ ఒకే దగ్గర వచ్చేటట్టు చూసుకొని ఇలా రెండు వైపులు సమానంగా లేస్ వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు లేసు పై వైపున ఉండాలి హ్యాండ్కి. ఇలా ఆ పీస్ని పై వైపు పెట్టుకొని హ్యాండ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. అక్కడ లేస్ లేకుండా ఉన్న క్లాత్ మనకి ఖర్చులకి సరిపోతుంది. ఇట్లాగా హ్యాండ్ మొత్తం వచ్చేలాగా పై వైపున పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇది మనం చెప్తే కానీ ఇలా జాయింట్ చేసామని ఎవరికీ తెలియదు, అంత నీట్గా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవాలి.
ఇలా మనకి ఎంత కావాలో అంత లూజ్ పెట్టుకొని సైడ్ జాయింట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం వేసిన జాయింట్ బ్యాక్ సైడ్ మాత్రమే కనిపిస్తుంది. ఫ్రంట్ ఎలాగో లేస్ ఉంటుంది కాబట్టి దాని మీద వెళ్ళిపోతుంది కుట్టు. చూస్తున్నారు కదా హ్యాండ్ ఎలా ఉందో. ఇలా కుట్టిన తర్వాత ఇంత పొడవు వచ్చింది. ఈ బ్లౌజ్ నాకు ఫ్రంట్ కొంచెం టైట్గా అనిపిస్తుంది, నెక్ కూడా పట్టేసినట్టు అనిపిస్తుంది ఫ్రంట్ నెక్. అందుకని నేను ఇలాగ కాజా పట్టి కొంచెం ఎక్స్ట్రాగా వేసుకుంటున్నాను ఇదే క్లాత్ తోటి. ఇలా వేసుకుంటే మనకి పట్టేసినట్టు అనిపించకుండా ఉంటుంది. ఇలాగే ఇంకొక బ్లౌజ్ కూడా చేశాను నేను, అది బాగా ఫ్రీగా అనిపిస్తుంది. దీనికి కూడా ఇలాగే ట్రై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ క్లాత్ తీసుకొని ఇలాగా కాజా పట్టియే కాబట్టి శారీ కింద కనిపించదు, పైన ఉక్సులు పట్టి వస్తుంది కదా, ఇలా వేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ కొంచెం చిన్నదిగా టైట్గా అనిపించినప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు కాజా పట్టి కొంచెం పెద్దదిగానే వేసుకున్నాను, ఉన్నదానికే జాయింట్ చేసి పెద్దదిగా వేసుకున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ కొంచెం పెరుగుతుంది మనకి ఇలా చేయడం వల్ల. చూసారు కదా ఎంత పెద్దది వేసుకున్నానో. ఇది ఎలాగో శారీ కిందే ఉంటుంది కాబట్టి కనిపించదు, మనకి పట్టేసినట్టు అనిపించకుండా ఫ్రీగా వస్తుంది. చూస్తున్నారు కదా పైన ఉక్సులు పట్టి వచ్చింది, అది పెద్దగా కనిపించదు, ఇక్కడ చూపించినంత వెడల్పు వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ది సెవెన్ అండ్ హాఫ్ అయింది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.